ఏలూరు టౌన్ గ్రాండ్ ఆర్యా ఎదురుగా విద్యార్థులు, SFI నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా SFI Eluru జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ, నీట్ యూజీ 2024 ఫలితాల్లో హర్యానాకు చెందిన ఒకే పరీక్షా కేంద్రంలో ఏడుగురు విద్యార్థులకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావడం, వారందరికీ 720కి 720 మార్కులు రావడంతో ఎన్నో అనుమానాలు వస్తున్నాయని, అదే సెంటర్లో ఎగ్జామ్ రాసిన జాన్వి అనే విద్యార్థిని 179 ప్రశ్నలకు అటెంప్ట్ చేయగా అందులో 163 కరెక్ట్ అయ్యాయని, ఆమెకు 636 మార్కులు రావాలి కానీ 720 ఎలా వచ్చాయంటూ ప్రశ్నలు లేవనెత్తుతున్నాయని, ఎంతోమంది విద్యార్థులకు సాధ్యం కాని విధంగా 718, 719 మార్కులు వచ్చాయని, ఈ విధానాన్ని నీట్ ఎగ్జామ్లో ఫాలో అవుతున్నారని, చూసుకుంటే మైనస్ మార్కులుండే నీట్లో 718, 719 మార్కులు ఎలా సాధ్యమని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయని, ఈ నీట్ ఎగ్జామ్ వివాదంపై ఎన్టీఏ వివరణ ఇస్తూ పరీక్షలో సమయం కోల్పోయినట్లు నివేదించిన అభ్యర్థులకు గ్రేస్ మార్కులు ఇవ్వటం వల్ల 718, 719 మార్కులు వచ్చాయని, మరి ఒక ప్రశ్నకు రెండు సరైన సమాధానాలు ఉన్నాయని, అందువల్ల రెండు ఆప్షన్లు సరైనవిగా ప్రకటించి 44 మంది అభ్యర్థుల మార్కులు 715 నుంచి 720కి పెరిగాయని వివరించిందని తెలిపారు. కానీ కొంతమంది విద్యార్థులకు 100కు పైగా గ్రేస్ మార్కులు కలిపారని, ఇదిలా ఉంటే మొదటిసారి జూన్ 14వ తేదీన ఫలితాలు విడుదల చేస్తామని ప్రకటించి ఎన్నికల కౌంటింగ్ రోజున జూన్ 4వ తేదీన పరీక్షా ఫలితాలు విడుదల చేయడంతో ఎన్నో సందేహాలు లేవనెత్తుతున్నాయని, అంత అవసరం ఎందుకు వచ్చిందని SFIగా ప్రశ్నిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం విద్య కేంద్రీకరణలో భాగంగా నీటి పరీక్షను తీసుకువచ్చి విద్య ప్రైవేటీకరణ చేస్తుందని, దేశం మొత్తం ఒకే పరీక్ష ఉండాలని విద్యార్థులపై ఒత్తిడిని పెంచిందని, ఇది పూర్తిగా రాష్ట్రాల హక్కులను కాలరాయడమే అవుతుందని SFI తెలిపింది. నేషనల్ టెస్ట్ ఏజెన్సీ నిర్వహించిన పరీక్షలన్నిటిపైన విచారణ జరిపించాలని, పరీక్ష నిర్వహణలో వైఫల్యం చెందినందుకు గాను ఈ ఏజెన్సీని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పరీక్ష పేపర్ లీక్ చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పట్టణ నాయకులు మహర్షి, బి మనోజ్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లెనిన్, ఏలూరు SFI జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఆల్ ఇండియా వైజ్ గా కూడా SFI NEET exam రద్దు చేయాలని చెప్పేసి కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. నీట్ ఎగ్జామ్ ఎందుకు రద్దు చేయాలంటే, మొన్న జరిగిన నీట్ ఎగ్జామ్ లో దాదాపు 67 మందికి ఒకే మార్కులు రావడం జరిగింది. అది ఎలా సాధ్యమని చెప్పి SFI అడుగుతున్నాం. భారతదేశ హిస్టరీలో కూడా నీట్ ఎగ్జామ్ సంబంధించి ఎప్పుడు కూడా హైయెస్ట్ మార్కులు 1 లేక 2 మాత్రమే ఉన్నాయి. కానీ ఈ రోజు 67 మందికి ఎలా సాధ్యం? పేపర్ లీకేజ్ విషయం కూడా హర్యానా రాష్ట్రం. నా పేరు లెనిన్, ఏలూరు SFI జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఆల్ ఇండియా వైజ్ గా కూడా SFI NEET exam రద్దు చేయాలని చెప్పేసి కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. నీట్ ఎగ్జామ్ ఎందుకు రద్దు చేయాలంటే, మొన్న జరిగిన నీట్ ఎగ్జామ్ లో దాదాపు 67 మందికి ఒకే మార్కులు రావడం జరిగింది. అది ఎలా సాధ్యమని చెప్పి SFI అడుగుతున్నాం. భారతదేశ హిస్టరీలో కూడా నీట్ ఎగ్జామ్ సంబంధించి ఎప్పుడు కూడా హైయెస్ట్ మార్కులు 1 లేక 2 మాత్రమే ఉన్నాయి. కానీ ఈ రోజు 67 మందికి ఎలా సాధ్యం? పేపర్ లీకేజ్ విషయం కూడా హర్యానా రాష్ట్రంలో ఎంక్వైరీ చేస్తే పేపర్ లీకేజ్ అని చెప్పేసి విద్యార్థులు కూడా చెప్పారు. అయినా వారిపైన చర్యలు తీసుకోవట్లేదు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం తెలుసు పేపర్ లీకేజ్ అయింది, అనేక మార్పులు జరిగాయని చెప్పేసి. అయినా కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్నికల హడావుల్లో ఉన్నప్పుడు ప్రజలెవరికి తెలియకుండా తెల్లవారుజాము రిలీజ్ చేసినట్టు రిలీజ్ చేశారు. ఆ రోజు కూడా ఎగ్జామ్ పేపర్ అనేది ఎలా సాధ్యమని చెప్పేసి మేము SFIకి డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకే ఎగ్జామ్ హాల్లో వరుసగా 10 మందికి ఒకే మార్కులు రావడం ఎలా సాధ్యమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నా. ఇంతవరకు కూడా ఈరోజు సాదా విద్యార్థులు చైతన్య గాని, నారాయణ గాని, అనేక గవర్నమెంట్ గాని, ప్రైవేట్ విద్యా సంస్థలు గాని చదువు ప్రతి ఒక్క విద్యార్థులు తెల్లవారుజామున 5 గంటలకు లేచి రాత్రి 11 గంటల వరకు వాళ్ళ ఎగ్జామ్ సంబంధించి చదువుతా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఎటు చూసుకున్నా సరే హైయెస్ట్ మార్క్స్ 30,000 మించి ఎక్కువ వెళ్ళం, 30-20 వేల మించి ఎక్కువ రావాలని పరిస్థితిలో ఉంది. కానీ వాళ్ళకి అతి విద్యా రంగంలో కూడా చాలా తక్కువ ఉన్న ప్రాంతంలో కూడా ఎలా సాధ్యమయ్యని చెప్పేసి మేము SFIకి అడుగుతా ఉన్నాం. వెంటనే దీనికి బాధ్యత వహించి కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. ఈ ఎగ్జామ్ సంబంధించేసి సిబిఐ తక్షణం విచారణ జరిపి ఎగ్జామ్ ఎవరైతే పేపర్ లీక్ చేశారో వాళ్ళపైన తీవ్ర చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఈ నీట్ ఎవరికైతే ఇచ్చావో వాళ్ళందరినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మిద్దామని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తున్నాం.